అందరికీ జై శ్రీరామ్. మన ఆంజనేయ స్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి Ganapathi 9 రోజుల ఉత్సవ కార్యక్రమంలో మనకి పోయిన సంవత్సరము అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వత అని ఒక శ్లోకం చెప్తూ దాని అర్థం చక్కగా, అంటే ధర్మం గొప్పతనము తెలియజేసుకుంటూ మంచిగా చేయడం జరిగింది. అట్లాగే ఈసారి మరి ఈ Ganapathi పండుగకి ఈ సంవత్సరము ఆ మంచి శ్లోకం ఏంది, అర్థం ఏంది అనేది ఒకసారి మీకు చూపిస్తా, దాని ఆ శ్లోకాన్ని చూపిస్తా. ధర్మో జయతి నాధర్మః సత్యం జయతి నానృతం క్షమా జయతి న క్రోధో విష్ణుర్జయతి నాసురౌ. మళ్ళీ ఒకసారి చూడండి. ధర్మో జయతి నాధర్మః సత్యం జయతి నానృతం క్షమా జయతి న క్రోధో విష్ణుర్జయతి నాసురౌ. అంటే ధర్మము, సత్యము, క్షమ అంటే ఓర్పు, దైవం, ఇవి ఎప్పుడూ కూడా గొప్పవే. కాబట్టి ఎల్లవేళలా వాటికే జయం లభిస్తుంది. అధర్మము, అసత్యము, కోపము, రాక్షసత్వాలు ఎప్పటికీ కూడా అపజయ పాలు కాక తప్పదు. దాని అర్థం మళ్ళొకసారి తెలియజేస్తా. ధర్మము, సత్యము, క్షమ అంటే ఓర్పు, దైవము, ఇవి ఎప్పుడు కూడా గొప్పవే. కాబట్టి ఎల్లవేళలా వాటికే జయం లభిస్తుంది. అధర్మము, అసత్యం, కోపం, రాక్షసత్వాలు ఎప్పటికైనా అపజయం పాలు కాక తప్పదు. కాబట్టి దీని అర్థాన్ని కొంచెం నిదానంగా మళ్ళీ వీడియో చూస్తూ గమనించండి. నేను మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఒక మంచి ధర్మ సూక్తిని మన ముందుకు తీసుకొని వస్తా. మన ఆంజనేయ స్వామి దేవాలయంలో Ganapathi వారు ఈ విధంగా ఉన్నారు. మన కార్యక్రమంలో ధర్మాన్ని ప్రచారం చేయడమే ముఖ్య ఉద్దేశంగా పెట్టుకున్నాము. ఈసారి ఈ ధర్మ సూక్తిని మీ ముందుకు తీసుకొచ్చిన, మళ్ళీ వచ్చే సంవత్సరం ఒక మంచి ధర్మ సూక్తాన్ని మీ ముందుకు తీసుకొని వస్తా. యూట్యూబ్లో కూడా వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది, సమయం దొరకడం లేదు. అందుకోసం అని చెప్పేసి కనీసం ఈ సూక్తిని ఎట్లాగో జనాలకు తెలియజేయాలి, ధర్మ ప్రచారం చేయాలి కాబట్టి సూక్తిని మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. కేవలము వాటిని వినడం, చూడడము, ఏదో మేము గొప్పగా చెప్తున్నామని ఒక మంచి విషయాన్ని పొగడడం కాకుండా ఆ సూక్తిని విని దాన్ని అర్థం చేసుకొని జీర్ణించుకొని దాన్ని మన నిజ జీవితంలో ఇంప్లిమెంటేషన్ చేస్తే చాలా సంతోషిస్తాం. కాబట్టి ఇది గమనించగలరు. అందరికీ ధన్యవాదాలు. అందరికీ జై శ్రీరామ్.